మీరు ఒక మంచి మాటలు వినాలని, దేవుని యొక్క సందేశం ఏమిటి అనేది తెలుసుకోవాలని ఇక్కడికి మీరంతా వచ్చారు. అయితే ఇదే సమయంలో ఆ దేవుని సందేశంతో పాటు మనము నివసిస్తున్న సమాజంలో మనకి ఎదురవుతున్నటువంటి అంశాలు, మన చుట్టూ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్, అంటే రకరకాల కార్యాలు, కార్యక్రమాలు, వీటి మీద కూడా సమాజంలో వ్యక్తులుగా మనకి ఒక అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరందరూ కూడా క్రైస్తవ జీవనంలో ఉన్నారు. క్రైస్తవ జీవనంలో కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇజ్రాయేలీల్ని కనాను వైపు నడిపిస్తున్న క్రమంలో వారి యొక్క ప్రవర్తన సరైనటువంటి రీతిలో లేనప్పుడు దేవునికే వారి మీద కోపం వచ్చి, అంటే ఎవరైతే వారిని విముక్తి చేయాలనుకున్నారో, ఎవరైతే వాళ్ళ శ్రమల నుండి, బానిసత్వం నుండి లిబరేట్ చేయాలి, అంటే విడుదల చేయాలనుకున్నారో ఆయనకే వారి ప్రవర్తన నచ్చలేదు. అందుకు వీరందరూ కూడా ఒక సత్ప్రవర్తన కలిగి ఉండాలి. మనుషులు నలుగురు కలిసి జీవించేటప్పుడు అది ఒక సమూహం అవుతుంది, ఒక సమాజం అవుతుంది. అలాంటి సమాజంలో ఒక మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండాలి. అంటే ప్రతి ఒక్కరూ కూడా పాటించాల్సినటువంటి ఒక విధానం ఉండాలి అని ఆ రోజు మోజెస్కి ఏమిచ్చాడు? టెన్ కమాండ్మెంట్స్ ఇచ్చాడు, పది ఆజ్ఞలు ఇచ్చాడు. సో ఆ పది ఆజ్ఞల్ని రాతి మీద రాసి ప్రజలకు చెప్పడం మొదలుపెట్టారు. ఎందుకు అవి? ఎందుకు అనంటే మనం ఒక్కొక్కరుగా ఉన్నప్పుడు, రెండో మనిషితో సంబంధం లేనప్పుడు అది ఎలా నడిచినా ఎలా ఉన్నా సరిపోతుంది. ఇంకో మనిషి అక్కడ ఉన్నప్పుడు ఇద్దరి మధ్య ఒక సహజీవనం, సహభావం అనేటువంటిది మొదలవుతుంది. అది ముగ్గురైనప్పుడు, నలుగురైనప్పుడు, ఐదుగురైనప్పుడు ఒక్కొక్కరి ఆలోచన ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్కరి ప్రవర్తన ఒక్కొక్క రకంగా ఉంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జీవిస్తూ ఆ జీవనం ఇంకొకరికి హాని కలిగించేది అయినప్పుడు తప్పకుండా పద్ధతి అనేటువంటిది అవసరం. అలాంటి పద్ధతిగా జీవించటం కోసమే ఈ ఆజ్ఞలు, ఈ కట్టుబాట్లు అనేవి అవసరం అని సాక్షాత్తు దేవుడే ఇచ్చాడు.
సో ఆ రకంగా ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు మళ్ళీ సన్మార్గంలోకి రావడానికి ప్రయత్నం చేశారు. ఇవి వేల సంవత్సరాల క్రితం జరిగింది. ఇది ఇప్పటికి కూడా మనం దాని గురించి చెప్పుకుంటున్నాం. అప్పటికి జీసస్ క్రైస్ట్ అనే వ్యక్తి పుట్టలేదు, యేసు క్రీస్తు అనే దేవుడు పుట్టలేదు. అయితే తాను వచ్చిన తర్వాత దాన్ని ఇంకొంచెం మెరుగుపరిచి వీటన్నిటికీ మూలం రెండు ప్రధానమైనటువంటి ఉన్నాయి. ఒకటి, దేవుణ్ణి పూజించాలి. రెండు, నీలాగానే ఉన్న వ్యక్తిని నువ్వు నిన్ను ప్రేమించుకున్నట్టుగా ప్రేమించాలి. అంటే నీలాగానే, నీలాగా కళ్ళున్నాయి, నీలాగా చెవులున్నాయి, నీలాగా నోరుంది, నీలాగా కాళ్ళున్నాయి, నీలాగా చేతులున్నాయి. అలా ఉన్న వ్యక్తిని సమానంగా చూస్తూ సమానంగా అన్ని అవకాశాలు ఇస్తూ నిన్ను నువ్వు ఎలా ఇష్టపడతావో, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో, నీ కోసం నువ్వు ఏ విధంగా చేసుకుంటావో అలా పక్కవాడికి కూడా చేయండి. అది చేస్తే దానిలోనే అబద్ధ సాక్ష్యం చెప్పను, మోహతలంపులు తలంపను, దొంగతనం చేయను, తల్లిదండ్రుల్ని గౌరవిస్తాను అని ఈ పది ఆజ్ఞలు ఏమున్నాయో అవి అన్నీ కూడా దీనిలో ఇమిడి ఉన్నాయి అని జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు చెప్పారు. సో ఇవన్నీ దేనికి అంటే ఏ ఏ సందేశం మనం వినాలని ఈరోజు వచ్చాము, ఏమి తెలుసుకోవాలి, ఏ కొత్త విషయం వినాలి, ఏ కొత్త సందేశం తెలుసుకోవాలని ఈరోజు మీరందరూ కూడా వచ్చారు. ఎందుకు తెలుసుకోవాలి, తెలుసుకుని ఏం చేయాలి? ప్రతి ఆదివారం గుడికి వెళ్తున్నాం కదా, ప్రతి ఆదివారం గుడికి వెళ్ళినప్పుడు వింటున్నాం కదా, మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా ఎందుకు రావాలి, మళ్ళీ క్రొత్తగా ఏం తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? ఇది మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఎందుకంటే తెలుసుకున్నాం, బాగుంది, తర్వాత ఏంటి? విన్నాం, బైబిల్ చదివాం, బైబిల్లో ఒక నెంబర్ చెప్పగానే ఓపెన్ చేసి గట్టిగా చదువుతాం, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా వింటాం. తర్వాత ఏంటి, what next? అది ఆలోచించామా ఎప్పుడైనా మనం? తర్వాత ఏమిటి అని అంటే ఆచరణలోకి తీసుకురావడం, that is next. ఆ ఆచరణలోకి మనం వస్తున్నామా, తెస్తున్నామా, పాటిస్తున్నామా, అవలంబిస్తున్నామా?
అది కదా నీకు గుర్తింపు తెచ్చేది, అది కదా మిగిలిన సమాజంలో నువ్వు ఏమిటి అని గుర్తించగలిగేది. నువ్వెవరు, నువ్వు జీవించే విధానాన్ని బట్టి, పాటించే పద్ధతులను బట్టి, మాట్లాడే మాటను బట్టి కదా నీ ఐడెంటిటీ, నీ గుర్తింపు. What you are, what she is, what he is అనే ఐడెంటిటీ అప్పుడు కదా వస్తుంది. So that means it's our behaviour, how we behave, how we speak, how we treat. ఇతరుల్ని మనం ఎలా చూస్తున్నాము, ఇతరులతో మనం ఎలా మాట్లాడుతున్నాము, ఇతరులని ఎదుట ఎదుట మనం ఎలా ప్రవర్తిస్తున్నాము అన్నదాన్ని బట్టి నువ్వు ఎలాంటి విశ్వాసంలో ఉన్నావు, ఎలాంటి జీవితాన్ని ఎంచుకున్నావు, ఎలాంటి రిలిజియన్, ఒక మతం అనేటువంటి విశ్వాసంలో జీవిస్తున్నావు అని మిగిలిన వాళ్ళకి తెలిసేది. దానిని బట్టి కదా నీకు గుర్తింపు, దానిని బట్టి కదా నువ్వు సంపాదించుకునే గౌరవం. అది మరి దొరుకుతుందా? అలా మనం జీవిస్తున్నామా? కేవలం విని వెళ్ళిపోతున్నామా? చదివి ఊరుకుంటున్నామా? ఆచరణలోకి ఏమైనా తెస్తున్నామా? అలా తేలేనప్పుడు ఎందుకు వారం వారం వెళ్ళాలి? ఎందుకు బైబిల్ పట్టుకు తిరగాలి? ఎందుకు బైబిల్ దిండు పక్కనో పక్కలోనో పెట్టుకుని పడుకోవాలి? What is the use? అంటే ఒక సెల్ఫిష్గా జీవించడమే అనేదా మన ఉద్దేశం? బైబిల్ పక్కన పెట్టుకుంటే, బైబిల్ వాక్యం చదివితే మనల్ని కాపాడతారు, మనకు రక్షణ దొరుకుతుంది అని మాత్రమే ఆలోచిస్తున్నాము అంటే దాని అర్థం you are selfish, స్వార్థం, స్వార్థపరుడు అని అర్థం. ఎందుకు అంటే నీ నువ్వు బాగుండాలని కోరుకుంటున్నావు, నువ్వు బాగుండటం కోసం బైబిల్ చదువుతున్నావు, నువ్వు బాగా ఉండడం కోసం బైబిల్ పక్కన పెట్టుకు పడుకుంటున్నావు, నువ్వు బాగా ఉండడం కోసం బైబిల్ చేత్తో పట్టుకు తిరుగుతున్నావు. అంతేగాని మిగిలిన వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళతో కూడా నేను బాగుండాలి అన్న ఆలోచన కొరకే అయితే తల కింద పెట్టుకు పడుకోవాల్సిన అవసరం లేదు. దానిని ఆచరణలో చూపిస్తే నువ్వు బాగుంటావు, పక్కన ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. అది కదా తేడా నువ్వు చూపించాల్సింది ఈ సమాజంలో. ఇది ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలుగా మీరు దానిని ఆచరణలోకి తేగలిగితే అది నిజమైనటువంటి గౌరవం. ఎవరికి ఇచ్చినట్టు? ఆ సందేశం ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టు. ఈ అంతే తీసుకుని ఆ చనిపోయిన దాన్ని కూడా వదిలేసి వెళ్ళిపోతుంది ఆ సింహం. పూర్తిగా కూడా తినదు, పది మందిని చంపదు. ఒకరిని చంపిన తర్వాత మిగిలిన ఇంకొక తొంభై తొమ్మిది అక్కడ ఉన్న టచ్ కూడా చేయదు, వాటి వైపు కూడా చూడదు. సో కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది అక్కడ.
మనలాగా ఆలోచించకపోవచ్చు, మాట్లాడకపోవచ్చు, కానీ ఆ నియమాలు అనేవి జంతువులు కూడా పాటిస్తాయి, పశువులు కూడా పాటిస్తాయి. మనుషులకి ఏమైంది? ఎవరికి నచ్చిన మతంలో వాళ్ళు జీవిస్తున్నప్పుడు నీకేంటి నొప్పి, నీకేంటి బాధ? నీకు నచ్చిన దానిలో నువ్వు జీవించవచ్చు కదా. వేరే వాళ్ళ మీద ఎందుకు హత్యలు చేయాలి? వాళ్ళని ఎందుకు నరకాలి? ఎందుకు చంపాలి? అది ఏ మతమైనా చెప్పిందా? ఏ దేవుడైనా చెప్పాడా పక్కవాడిని చంపమని, పక్కవాడిని నరకమని? ఎవరికి నచ్చిన దానిలో వారు జీవించమని రాజ్యాంగమే చెప్పినప్పుడు ఒక మతం మీద ఇంకో మతం దాడేమిటి? ఇలాంటివి సమాజంలో జరుగుతున్నప్పుడు మనమేం చేయాలి? మనమేం ఆలోచించాలి? ఈరోజు అలాంటి ఒక అఘాయిత్యం జరిగింది, ఒక అమానుష్యమైన సంఘటన జరిగింది. జరగడానికి ప్రేరణ ఏంటి? చేయడానికి ధైర్యం ఏంటి? ఇది మనందరం కూడా ఆలోచించాలి. ధైర్యం ఏమిటంటే, వీళ్ళు బలహీనులు, వీళ్ళు ఎవరికి వారే ఉంటారు, వీళ్ళు కలిసి ఉండలేరు, ఐకమత్యంగా ప్రతిఘటించలేరు. కాబట్టి ఏం చేసినా చెల్లుతుంది. తక్కువ మంది ఉన్నా కలిసికట్టుగా ఉంటే, ఐక్యంగా ఉంటే వాళ్ళు బలాన్ని పుంజుకుని ప్రతిఘటించగలుగుతారు. మన చుట్టూ వ్యవసాయం చేస్తున్నాం, ఈ ఆకులు ఉన్నాయి, వరి చేలు ఉన్నాయి, దానిలో గడ్డి వస్తుంది. అది ఎండిపోతే ఈజీగా తెంచేయచ్చు. మరి ఎండిపోయిన గడ్డిని, తెంచగలిగిన గడ్డిని పది కలిపి తాడుగా పేనితే ఆ తాడుతో ఏనుగును కూడా బంధించవచ్చు. అది ఐకమత్యానికి ఉన్నటువంటి బలం. కాబట్టి వీళ్ళు తక్కువ మంది అయి ఉండొచ్చు. ఒక బుద్ధిజంలోనో, ఒక క్రిస్టియానిటీలోనో, ఒక ఇస్లాంలోనో, ఒక జొరాస్ట్రిజంలోనో, ఒక సిక్కిజంలోనో జీవించే వాళ్ళు ఈ దేశంలో తక్కువ అయి ఉండొచ్చు. కానీ వారందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా ఉంటే దేన్నైనా ఎదిరించే శక్తి వస్తుంది. సమాజంలో జీవించేటప్పుడు మనం సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు కూడా తెలుసుకోవాలి, సమస్యలు కూడా తెలుసుకోవాలి, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించాలి, దాడిని గుర్తించాలి, దానిని తిప్పికొట్టాలి అని అంటే మేము గుడికెళ్ళి ప్రార్థన చేసుకున్నాం, బైబిల్ పక్కలో పెట్టి పడుకున్నామంటే సరిపోదు. కలిసికట్టుగా ఉండి తప్పుని ఎదిరించాలి అన్న ఆలోచన కూడా కలిగి ఉండాలి. అలాంటి ఐక్యత కూడా రావాలి. ఈరోజు ప్రవీణ్ గారి విషయాన్ని శ్యామ్ గుర్తు చేశారు. సో ఒక ఎవాంజలిస్ట్ అనుమానాస్పద మరణం చెందాడు. మరి అలాంటి సమయంలో న్యాయం కావాలని చాలామంది అడిగారు, అరిచారు, గొడవ చేశారు. కానీ ఇంతవరకు ఎలా చనిపోయారనే దాని మీద అంగీకరించగలిగినటువంటి సాక్ష్యాలతో, అంటే నమ్మదగినటువంటి సాక్ష్యాలతో ఇది జరిగిందని ప్రభుత్వం చెప్పలేకపోయింది, విఫలమైంది. మనం పదే పదే అడిగాం, దీనికి ప్రూఫ్ ఏంటి, మీకున్న వ్యవస్థతో దానిని పరిశోధించండి, ఎలా జరిగిందనేది ఒక రా ఒక సాక్ష్యంతో మీరు చెప్పండి అని అడిగితే ఈనాటి వరకు సాక్ష్యాలేమీ లేకుండా యాక్సిడెంట్ జరిగింది, చనిపోయాడు, కేసు క్లోజ్ చేశామని చెప్పారు. అదే కలిసికట్టుగా ఉండి, ఐకమత్యంగా ఉండి, ఒక్క మాట మీద ఉండి వేలాది మంది, లక్షలాది మంది ఏకమై నిలదీసే పరిస్థితిలో ఉంటే నిజం వెలికి తీయకుండా ఆగేదా? ఇది మన సమస్య కాదా? ఇది మనకు సంబంధించింది కాదా? రేపు ఈ రేపు డాక్టర్ ప్రవీణ్కి జరిగింది ఈరోజు, రేపు ఇంకొకరు జరగవచ్చు, ఇంకొకరికి జరగవచ్చు. మనకి జరిగే వరకే, మనకి జరిగినప్పుడే సమస్య, పక్కవాడికి జరిగినప్పుడు సమస్య కాదు అనుకుంటే ఇవి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించమనేది ఏంటంటే, మనం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, జ్ఞానం తెలుసుకోవాలి. జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి బైబిల్ అనేది ఒక గొప్ప గ్రంథం. దానిలో అన్ని రకాల జ్ఞానాలు ఉన్నాయి. మనిషి ఎలా జీవించాలో ఉంది, మనిషి ఎలా పుట్టాడో ఉంది, మనిషి ఎలా ఎదుగుతాడో ఉంది, మనిషి ఎలా పోతాడో ఉంది, సమాజం ఏ విధంగా ఉంటుంది, సమాజంలో కుటుంబాలు ఏ విధంగా ఉంటాయి, కుటుంబాల్లో భార్యాభర్తలు ఏ విధంగా ఉంటారు, భార్యాభర్తలకు ఉన్న పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఎలా చక్కదిద్దుకోవాలి అనేటువంటి అంశాలు కూడా ఉన్నాయి. సో మీరు నమ్మినటువంటి గ్రంథంలోనే మీకు కావలసినంత జ్ఞానం ఉంది. జ్ఞానాన్ని ఫస్ట్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ జ్ఞానంతో, తెలివితో మనం సమాజంలో ఎలా ముందుకు నడవాలి, ఎలా జీవించాలనేది దాని మీద ఒక అవగాహనతో ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా యూత్ గురించి ఒక మాట ఏమిటంటే, ఈరోజు అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురై, అలవాట్లకు గురై, మత్తు పానీయాలకు, గంజాయి తాగడానికి, మందు తాగడానికి, లిక్కర్ తాగడానికి, ఇలా సినిమాలు చూడటానికి అలవాటు పడిపోయి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులు చూస్తూ సరిదిద్దకుండా ఏదో ఒక రోజు మారుతాడులే, ఎంజాయ్ చేస్తున్నాడులే అని వదిలేసే పరిస్థితిలో ఉన్నారు. లేదా వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే ఏది అడిగితే అది ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. ఆ విధంగా చేయడం వల్ల ఒక తరం పాడైపోద్ది, ఒక తరం మనం కోల్పోతాం. ఏదైనా మొక్కై వంగనది మ్రానై వంగదు. ఆదిలోనే చేయాల్సింది అంతిమంగా చేయాలంటే జరగదు. కాబట్టి పిల్లల్ని చక్కగా పెంచడం అనేటువంటిది తల్లిదండ్రుల బాధ్యత. తల్లిదండ్రులు చెప్పిన విషయం విని మంచిగా నడుచుకోవడం అనేది యూత్ యొక్క విద్యుక్త ధర్మం. అది విడిచి ఈరోజు మనం పట్టించుకోకుండా పోతే రేపు మన వయసు యుక్త వయసు అంతా అయిపోయి మనం బలహీనులుగా అయిపోయినప్పుడు, మన బలం మన శరీరంలో బలం అంతా తగ్గిపోయినప్పుడు అప్పుడు పనుల కోసం వెతుక్కుంటే, అప్పుడు ఉద్యోగాల కోసం వెతుక్కుంటే, అప్పుడు వ్యాపారాలు చేద్దామని ముందుకు వస్తే ఎలాంటి అవకాశం రాదు. దానితో అడుక్కు తినే పరిస్థితికి వెళ్ళిపోతారు. అందుకోసం ఈ రోజునటువంటి యూత్ని, యువతి యువకుల్ని సన్మార్గంలో నడిపించమని నేను తల్లిదండ్రులను కోరుతున్నాను. తల్లిదండ్రులనే కాదు, పెద్దలని, గురువుల్ని గౌరవించి నీ ఎంజాయ్మెంట్ చేసుకో, సరదాగా తిరుగు, ఆహ్లాదంగా జీవించు. దేనికి ఎంత అవసరమో అంతకు పరిమితం చేయండి. సినిమాలు ఎంత అవసరమో అంతకు పరిమితం చేయండి. ఎంజాయ్మెంట్ ఎంత అవసరమో అంతకు పరిమితం చేయండి. కానీ జీవితంలో ప్రయోజకులు అవ్వాలి. నాకంటూ ఇది కావాలి, నేనంటూ నిలబడాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, నేను ఇది సాధించానని గర్వంగా నిలబడగలాలి గలగాలి అనే ఒక ఒక లక్ష్యంతో మాత్రం యూత్ ముందుకు వెళ్ళాలి. లక్ష్యం లేకుండా జీవించడం వల్ల ఈ జీవితానికి అర్థం లేదు. దేవుడిచ్చిన జన్మని దేవుడే నడిపిస్తాడని, దేవుడే చూసుకుంటాడని మనమేమీ చేయకుండా ఉంటే కాదు, మన ప్రయత్నం మనం చేస్తేనే ప్రకృతి సాయం కూడా మనకు దొరుకుతుంది. అందుకోసం యూత్ని ఒక లక్ష్యంతో ముందుకు నడవమని, జీవితాలు పాడు చేసుకోవద్దని తెలియజేస్తూ మీ అందరికీ నేను కోరేది ఒకటే, ఏ విశ్వాసంలో ఉన్నా, ఏ విధానంలో ఉన్నా మనం దానిని అవలంబించడం, పాటించడం అనేది ఒకవైపు అయితే, ఐకమత్యంగా ఉండి సమిష్టిగా ఉండి మనకెప్పుడు ఏ సమస్య వచ్చినా దాన్ని ప్రతిఘటించి ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయం పొందే విధంగా మనం కలిసికట్టుగా నడవటం అనేది చాలా అవసరం. అందుకోసం మీరందరూ కూడా సమాయత్తమై చిన్న చిన్న విషయాలకు గొడవలు పడకుండా, గ్రూపులుగా తయారవకుండా, ఎక్కువ మంది జనం మనం ఉన్నాం, అధిక జనాభా మనం. ఈరోజు రాష్ట్రంలో దేశంలో పేదలు ఎక్కువ, ఈ వెనుకబడిన వర్గాలు ఎక్కువ, కానీ వీళ్ళెవరూ కూడా పాలనలో లేరు, పరిపాలనలో లేరు, ముఖ్యమంత్రులు కాలేదు, ప్రధానమంత్రులు కాలేదు. పేదలు ఎక్కడా కూడా ఒక పేదవాడు ప్రధానమంత్రి అయినట్టు పరిస్థితి లేదు. ఒక చెప్పులు కుట్టుకునేవాడు అమెరికాకి అధ్యక్షుడయ్యాడు, కానీ ఇక్కడ కూలి పని చేసుకుని వ్యవసాయం చేసేవాడు ఎక్కడ కూడా ఒక రాష్ట్రానికి కానీ ఒక దేశానికి కానీ ఎక్కడా కూడా ప్రధాని ముఖ్యమంత్రి అయిన పరిస్థితి లేదు. ఏ చేత కాదా, చేయలేమా, సాధ్యం కాదా?
ఎందుకు అవ్వలేదనంటే మన అనుకునే వాళ్లే మనకు ఓటు వేయటం లేదు, మన చుట్టూ ఉన్న పేదవాళ్లే మనకు ఓటు వేయటం లేదు. మన చుట్టూ ఉన్న పేదవాళ్ళు ఎవడో పై వర్ణం వాడు గొప్పవాడు అనుకుని రెడ్డికి వేద్దామా, నాయుడికి వేద్దామా, చౌదరికి వేద్దామా అని ఆలోచిస్తున్నారు తప్ప మనకెందుకు మనం ఓటు వేసుకోకూడదు, మన పేద కుటుంబాల్లో నుంచి వచ్చిన నాయకత్వానికి మనం ఎందుకు బలపరచుకోకూడదు, మన నాయకుల్ని మనం పెంచుకుని మనమే ఎందుకు అధికారంలోకి రాకూడదు అన్న ఆలోచన చేయడం లేదు. ఈరోజు అధికారంలో ఒక్కరున్నా ఈ మరణం నిజాలు తెలియకుండా పోయాయా? ఒక్క శాసనసభ్యుడు కానీ ఒక్క మినిస్టర్ కానీ ఎవరు కూడా దీని గురించి మాట్లాడిన పరిస్థితి లేదు. మనం ఓట్లేసి గెలిపించిన ఏ పార్టీ, ఒక వైఎస్ఆర్సీపీ కానీ, ఒక తెలుగుదేశం కానీ, ఒక జనసేన కానీ, ఏ పార్టీ నాయకుడు కూడా ప్రవీణ్ కుమార్ పగడాల మరణం అనుమానాస్పదంగా ఉంది, నిజాలు రావాలి, బయటకు తీసుకురండి అని ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళు అధికారంలో ఉండి ఎందుకు ప్రశ్నించలేదు? ఓట్లన్నీ వేశారు కదా, వీళ్ళందరూ ఓట్లు వేసుకునే కదా గెలిచారు. మనం అధికారంలో ఉంటే ఆ తీరు వేరు, ఎవరికో ఓట్లేసి వాళ్ళని అధికారంలో పెడితే ఆ తీరు వేరు. అందుకే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేయాలి, విముక్తి పరచాలని ఈ పేద జనం కోసం ఒక పార్టీని పెట్టి ఈరోజు రాష్ట్రంలో పేదల మధ్యకు వస్తూ ఉన్నాము, పేదల ముందు నడుస్తూ ఉన్నాం. ఎప్పుడైతే పేదవాళ్ళు ఈ బానిసత్వం నుంచి బయట వచ్చి మన నాయకత్వానికి మనం ఓటేసుకుని మనం అధికారంలో అడుగు పెడదాం, ఆ రోజు నిజమైనటువంటి విముక్తి దొరుకుతుంది అని అనుకుంటారో అప్పుడే మనందరం కూడా ఈ సమస్యల్లో నుంచి విడుదలయ్యే పరిస్థితి వస్తుంది. దానికి మీరందరూ కూడా సిద్ధపడండి అని చెప్పి తెలియజేస్తూ, ఐకమత్యం అనేది బలం, ఐక్యతతో కలిసి ఉందాం, మనం కోల్పోయినవన్నీ తిరిగి సాధిద్దాం, అందుకు సిద్ధపడండి. మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. Thank you.
అన్న జాన్ వెస్లీ అన్న గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అన్నయ్య గారిని వేదిక.